మీకు తెలుసో తెలియదో జపాన్ వాళ్ళు ఏడుస్తున్నారండి. ఎంతలా ఏడుస్తున్నారు అంటే భారత్ వాళ్లను పోటీలో ఓడించి, జీడిపి పోటీలో ఓడించి ప్రస్తుతము నాలుగవ స్థానానికి వెళ్ళబోతున్నారు. సో ఇది జపాన్ వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. ఎవరు చెప్పారండి? జపాన్ వాళ్ళు చెప్పారా? నిక్కీ ఏషియా అనబడే పత్రికలో ఈ ఆర్టికల్ వచ్చిందా అంటే కాదండి. జర్మనీకి సంబంధించిన డిడబ్ల్యూ అనబడే ఒక బ్రాడ్కాస్టర్, అంటే వీళ్ళకే ఒక పత్రిక కూడా ఉంది. సో ఇందులో ఒక కథనం, భారత్ అంచెలంచెలుగా నాలుగవ స్థానానికి, the fourth largest ఎకానమీగా ఎదగడము జపాన్ వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు, వాళ్ళు చాలా చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు, మా మిత్రదేశమే అయినా కూడా భారత్ మమ్మల్ని బీట్ చేయడము మేము తట్టుకోలేకపోతున్నామని చెప్పి జర్మనీ పత్రికలో ఇలాంటి ఒక కథనం. సో ఇవాళ మీడియా ఏం మాట్లాడుతుందంటే, ఒరే నాయనా, ఇది జపాన్ ఏడవడం లేదు, నువ్వు ఏడుస్తున్నావు, జర్మనీ వాడు ఏడుస్తున్నాడు. ఎందుకు ఏడుస్తున్నాడు అంటే త్వరలోనే భారత్ జర్మనీని కూడా ఓడించబోతుంది, ఇదే వాస్తవము, ఇదే రియాలిటీ. దీనిని తట్టుకోలేక నేను ఏడుస్తున్నాను అనకుండా జపాన్ ఏడుస్తుంది అని చెప్పి ఈ జర్మనీ మీడియా ఇలాంటి కథనాలను రాస్తున్నారు. మరి నాలాంటి వాళ్ళని మీరు అడిగారు అనుకోండి, రెండు వేల ఇరవై ఐదులో భారత్ జపాన్ని బీట్అవుట్ చేస్తుందని చెప్పి ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ వాళ్ళు చెప్పారు. సో నా లెక్క ప్రకారం, నా అంచనా ప్రకారము ఈ సంవత్సరము డిసెంబర్లోగా భారత్ జపాన్ యొక్క జీడిపిని దాటేస్తుంది, ఎలా చూసుకున్నా దాటేస్తుంది. మరి తరువాత ఎవరున్నారు? ఇప్పుడు థర్డ్ పొజిషన్లో ఎవరున్నారు? జర్మనీ. సో మన బిగ్ బ్రదర్ రష్యా తలచుకుంటే మీకు విత్ ఇన్ డేస్ జర్మనీ కుప్ప కూలిపోతుంది. ఆల్రెడీ వాళ్ళు రిసిషన్లోకి వెళ్ళిపోయారు. అంటే ఏమిటి? త్వరలోనే జర్మనీ వికెట్ కూడా పడిపోతుంది, భారత్ థర్డ్ పొజిషన్లోకి వెళ్ళిపోతుంది. దీనిని గ్రహించి దీనిని తట్టుకోలేక జర్మనీ వాడు ఇలాంటి కథనాలు రాసి జపాన్ వాళ్ళు ఏడుస్తున్నారు. భారత్ యొక్క జీడిపి ఇవాళ ఇంత బాగా ఉండడానికి, మనం ఇంతలాగా ఎక్స్పోర్ట్స్ సాధించడానికి మన ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఈ హైవేస్, అలాగే మనం నిర్మిస్తున్న ఈ మెట్రో స్టేషన్స్, ఇంకా చెప్పాలంటే బుల్లెట్ ట్రైన్స్, వీటిలో అంతా కూడా జపాన్ యొక్క కాంట్రిబ్యూషన్ ఎక్స్ట్రాడినరీ అండి. భారత్ ఎదగడాన్ని జపాన్ వాళ్ళు ఆస్వాదిస్తున్నారు.
పుతిన్ గారి గురించి మాట్లాడాను. మేక్ ఇన్ ఇండియా, భారతీయులు భారత్ వెహికల్స్ కొనడానికి ముఖ్యంగా యువకులు ఎంతగానో ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మరి మనము ఎందుకు ఆ మోడల్ని ఫాలో అవ్వకూడదు? మేక్ ఇన్ ఇండియా చాలా చాలా సక్సెస్ఫుల్ ప్రాజెక్ట్ కదా అని చెప్పి స్వయంగా రష్యా అధ్యక్షుడు పుతిన్ చెప్పడము ఇంతకు మించి నాకు తెలిసి ఏ వార్త ఉండదు. అలాంటిది రష్యా వాళ్ళు ఆస్వాదిస్తున్నారు, ఆహ్వానిస్తున్నారు, మీరు ఇంకా ఇంకా పర్ఫామ్ చెయ్యండి, అమెరికా చైనాకు బుద్ధి చెప్పండి అని అంటున్నారు. అలాంటిది జపాన్ మన ఆప్తమిత్రుడు, ఎంత క్లోజ్ ఏలి అంటే చైనాను ఎదిరించాలి అన్నప్పుడు మేము మీతో ఉన్నాము గుర్తు పెట్టుకోండి అన్న ఒక దేశము. అలాంటి జపాన్ భారత్ ఎదుగుదలను చూసి ఏడుస్తున్నారని చెప్పి వీళ్ళు కథనాలు రాస్తున్నారు అనుకోండి. మీది ఒక అద్దాల మేడ, మీరు ఇంకొక ఇంటి మీద రాళ్ళు విసరాలని చెప్పి అనుకోకూడదు. ఎందుకు అంటే అటువైపు నుంచి కూడా రాళ్ళు వచ్చి మీ అద్దాల మేడను తునాతునకలు చెయ్యవచ్చు. కానీ జర్మనీ పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే ఏ మూమెంట్లో అయినా రష్యా వాళ్ళతో యుద్ధము రావచ్చు. సో మన బిగ్ బ్రదర్ తలచుకుంటే జర్మనీ అనబడే దేశాన్నే లేకుండా చెయ్యొచ్చు. ఈ పరిస్థితిలో జర్మనీ మన ముందు చిత్తు చిత్తుగా ఓడిపోతుంది. రెండు వేల ఇరవై ఐదు కాదు, అట్టే టైం మనం తలచుకుంటే ఒకవైపు జపాన్, ఇంకొక వైపు జర్మనీని ఓడించి మనము థర్డ్ పొజిషన్కి వెళతాం. జర్మనీ వాడు ఏం మాట్లాడుతున్నాడండి, రెండు వేల పదిలో జపాన్ నువ్వు సెకండ్ లార్జెస్ట్ ఎకానమీగా ఉన్నావు, కానీ ఇవాళ ఎలా పతనమైపోతున్నావో నువ్వు నీ టెక్నాలజీ మీద దృష్టి పెట్టు, నీ సిస్టమ్స్ మీద, ఇన్ఫ్రా మీద, నీ యువత మీద, వాళ్ళే నీ పెట్టుబడి, వాళ్ళే నీ ఆస్తులు, వాళ్ళందరూ ఇవాళ తాగేసి ఎక్కడెక్కడో పడి ఉంటున్నారు. ఇలా కాదు, భారత్ని నువ్వు ఓడించనివ్వకు, వాళ్లను నీ దాకా రానివ్వకు అంటే ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ వాళ్ళు ఇవాళ ఇస్తున్న రిపోర్ట్ ఏంటి? భారత్ రెండు వేల ఇరవై ఐదు నాటికి four point three four trillion American dollars G D P సాధిస్తుంది. జపాన్ అన్నారనుకోండి, ఇదే టైంలో four point three one trillion American dollars వాళ్ళ జీడిపి. అంటే ఏంటి, భారత్ జీడిపి ఎక్కువ కాబట్టి మనం ఫోర్త్ పొజిషన్లోకి వెళతాం. ఇదే సిట్యువేషన్లో జర్మనీ అన్నారనుకోండి, four point five nine trillion American dollars జీడిపిలో ఉన్నారు కాబట్టి వాళ్ళు థర్డ్ పొజిషన్లో ఉన్నారు. ఇది చూసుకొని వాడేం మాట్లాడుతున్నాడు, జపాన్ నువ్వు జాగ్రత్త, భారత్ లాంటి ఒక మామూలు దేశము నిన్ను ఓడించేస్తుంది అని చెప్పి చెప్తున్నాడు. కానీ ఫోర్ పాయింట్ ఫైవ్ నైన్ అనబడే జర్మన్ జీడిపి మనకు పెద్ద విషయం కాదండి. యాజ్ it ఈస్గా ఇవాళ మీరు డేటా తీయండి, మనము ఆల్మోస్ట్ ఫోర్ పాయింట్ త్రీ వన్ని ఎప్పుడో దాటేశాం. అంటే ఫోర్ పాయింట్ ఫైవ్ జీరో దాకా రావడానికి ఎక్కువ కాలం పట్టదండి. మన టార్గెట్ అంతా కూడా ఏంటి, చైనా వైపు ఉండాలి. నెక్స్ట్ టెన్ ఇయర్స్లో చైనాను ఎలా ఓడించాలి, వాళ్లకు మనమే అవకాశం ఇచ్చాం. ఇంతలాగా ఎదగడానికి ఇక్కడ మీకు సూట్ కేసు పాలన ఉండడంతో మనమే అవకాశం ఇచ్చి చైనా వాడిని తీసుకువెళ్ళి సెకండ్ పొజిషన్లో కూర్చోబెట్టాం. లేకపోతే అక్కడ జపానే ఉండేది. కాబట్టి ఆ తప్పుని సరిదిద్దుకోవాలి, చైనాను ఓడించాలి అంటే ఇంకా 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 మనము కష్టపడి నెక్స్ట్ టెన్ ఇయర్స్లో చైనాను చిత్తు చిత్తుగా ఓడించాలి. ఇదే మన టార్గెట్. ఏ జపానో జర్మనీయో కాదండి, మన టార్గెట్ చైనా. ఈ పని మనం చేసి చూపించాలి. కానీ ఇలాంటి తప్పుడు ప్రచారాలు, ఇప్పుడు జర్మనీ వాడు అరవింద్ కేజ్రీవాల్ గారిని అరెస్ట్ చేస్తే చాలా గొడవ చేశాడు. మేము భారత్ని ప్రశ్నిస్తాము, ఇండియాలో ప్రజాస్వామ్య వ్యవస్థ ఉందా, అసలు డెమోక్రసీ అనేది ఉందా, ఒక ముఖ్యమంత్రిని ఇలా మీరు అరెస్ట్ చేస్తారని చాలా పెద్ద లెవెల్లో మాట్లాడాడు. ఎవరు చెప్పి? అమెరికా వాడు చెప్పి. అంటే వీళ్ళకు ఒక బాస్, ఆ బాస్ ఎవరికి చెప్తే అలాగ వీళ్ళు ప్రవర్తిస్తారు. జర్మనీకి లోపల లోపల ఇండియా ఎదుగుదల విపరీతమైన కోపాన్ని, ఆవేశాన్ని, ఎక్కడ లేని ఈర్ష్యను తీసుకొస్తుంది. అందువల్లే వాడు అమెరికా చెప్పాడు కాబట్టి మన మీద విరుచుకుపడుతున్నాడు. కానీ ఇక్కడ వాడు తెలుసుకోని విషయం ఏంటంటే, స్వయంగా అమెరికా జర్మనీని నాటో పేరు మీద ఇరికిస్తున్నారండి. యునైటెడ్ నేషన్స్ అని మీరు మాట్లాడారు అనుకోండి, ఇది రష్యా కోసం కాదు ఫ్రెండ్స్, జర్మనీని కట్టడి చేయడానికి. జర్మనీ ఇంకొకసారి ఏ దేశం మీద యుద్ధము చేయకూడదు. నాటో దళాలు అన్నప్పుడు అందరూ కలిసి జర్మనీ మీద దాడులు చేయాలి. ఇదే వీళ్ళ ప్లాన్. ఇవాళ కూడా మీరు చూసారనుకోండి, యుక్రెయిన్ యుద్ధములో ప్రతి ఒక్క అతి ముఖ్యమైన మీటింగ్ జర్మనీలోనే జరుగుతుంది. కాబట్టే పుతిన్, జర్మనీ నేను నిన్ను హెచ్చరిస్తున్నాను, ఇలాంటి మీటింగ్లు పెట్టుకోకు, ఇలాగ నీ ఆయుధాలు యుక్రెయిన్కి పంపించకు. అంటే ఏంటి, డైరెక్ట్గా రష్యా జర్మనీ కొట్టుకు చావాలి, మధ్యలో ఈ గేమ్ అంతా కూడా ఎక్కడో కూర్చొని అమెరికా వాడు ఆస్వాదించాలి. America, Russia, Germany the most powerful three countries. అందులో ఈ రెండు దేశాలు కూడా వాళ్లకు వాళ్లే కొట్టుకొని చావాలి, ఇలాగ నేను అగ్రరాజ్యంగా మిగలాలని అమెరికా వాడు ఎన్నో రకాలుగా స్కీమింగ్ చేసి ఇవాళ జర్మనీని ఇరికిస్తున్నాడు. ఇది తెలియక జర్మనీ ఒకవైపు రష్యాని, ఇంకొక వైపు భారత్ని ఇలాగ శత్రుత్వాన్ని పెంచుకొని అడ్డదిడ్డంగా మాట్లాడి ఫైనల్గా అమెరికా వాడి వల్లే మీకు జర్మనీ అనబడే దేశము కుప్ప కూలుతుంది. ఇదైతే మీరు చూడండి, జపాన్ పరిస్థితి అంతే. జపాన్ కూడా ఎప్పుడు అమెరికా బానిసే. ఇవాళ వాళ్ళ పరిస్థితి ఏంటో చూడండి. నెక్స్ట్ యూకే అనండి, జర్మనీ, వీళ్ళందరూ కూడా అమెరికా వాడిని నమ్ముకొని సర్వనాశనం అయిపోతున్న దేశాలు భారత్కో రష్యాకో ఇలాంటి పరిస్థితి లేదు. కాబట్టి మీరు చెప్పండి, డిడబ్ల్యూ అనబడే ఈ పత్రికలో జర్మనీ వాడు జపాన్ వాళ్ళు ఏడుస్తున్నారు, భారత్ వాళ్ళని ఓడిస్తారని చెప్పి వాళ్ళు తెగ బాధపడిపోతున్నారని ఆర్టికల్ రాస్తున్నాడంటే ఇందులో నిజము ఉందా? నాకు తెలిసి జపాన్ వాళ్ళు ఎప్పుడూ కూడా ఇలా బాధపడరు. మా భారతే కదా, మా మిత్రదేశమే కదా, వాళ్ళు ఎదిగితే మాకు ఆనందము అని చెప్పి జపాన్ వాళ్ళు చెప్తారు. మరి జర్మనీ చేస్తున్న ఇలాంటి తప్పుడు ప్రచారాన్ని మీరు ఎలా చూస్తున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.